పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. వేద్యం పవిత్రమోంకారః, వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో, న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోఽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ. ఈ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్లో చర్చను ప్రారంభించే ముందు మేము 79వ ఎపిసోడ్ నుండి మార్చిన రెండు ట్యాగ్లైన్ శ్లోకాలను మీ అందరి దృష్టికి మేము మరొక మారు తీసుకుని వస్తున్నాం. ఏమిటండి ఆ రెండు శ్లోకాలు? 9వ అధ్యాయంలోని 17వ శ్లోకము మరియు 11వ అధ్యాయంలోని 43వ శ్లోకము. ఈ రెండు ట్యాగ్లైన్ శ్లోకాల మాధ్యమంగా ఈ పుడమిపై నివసిస్తున్న 800 కోట్ల మనుషులందరికీ పరమాత్మ లేక భగవంతుడు ఒక్కరే తండ్రి అని సాక్షాత్తు భగవంతుడు మరియు అర్జునుడు పూర్తి సాధికారతతో నిర్ద్వంద్వముగా ప్రకటించడం జరిగింది. ఈ కారణముగానే భగవంతుడిని పరమపిత పరమాత్మ అని శాస్త్రాలలో వర్ణించడం జరిగింది. ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యం. వర్తమానములోని మనుషులు లేదా భక్తులలో ఎవరైతే వారి బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని ఈ ఎపిసోడ్ని చూస్తారో లేక వింటారో వారికి ఈ శ్లోకాలలో వెల్లడి కాబడిన లోతైన తత్వము క్షుణ్ణంగా అర్థమవుతుంది.
ఇది మా దృఢమైన నమ్మకము లేక విశ్వాసము. తదనుగుణంగా వారు రాజయోగము అనబడే గీత వెల్లడించిన ఒక అద్భుతము మరియు అద్వితీయమైన ప్రక్రియ ద్వారా పరమాత్మ లేక భగవంతుడితో సత్యమైన మరియు మధురమైన తండ్రి బిడ్డల సంబంధాన్ని అనుభవం చేయగలుగుతారు. ఈ విధముగా వారు భగవంతుడి దైవీ గుణాలు మరియు దైవీ శక్తులను స్వయములో అనుభవం చేసే అభ్యాసము నిరంతరము చేస్తూ వారి జీవితాలను సైతము గుణమూర్తులుగా మరియు శక్తివంతులుగా తీర్చిదిద్దుకోగలుగుతారు. మీ అందరినీ సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తే విషయం ఏమిటంటే, ఇప్పటికే 145 దేశాలలో ఉన్న బ్రహ్మకుమారులు మరియు బ్రహ్మకుమారీలు అనబడే వివిధ కులాలకు, మతాలకు, జాతులకు, వర్ణాలకు, వర్గాలకు చెందిన సుమారు 20 లక్షల మంది సోదరులు మరియు సోదరీమణులు స్వయాన్ని పరమాత్మ లేదా భగవంతుని సంతానముగా భావిస్తూ జీవితంలో అతీంద్రియ సుఖము, పరమశాంతి, భగవంతుడి సత్యమైన ప్రేమ మరియు దైవీ శక్తులను ప్రతిరోజు అనుభవం చేసుకుంటూ వారి జీవితాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకుంటున్నారు. భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి మేము సైతము పొందాలి అన్న దృఢ నిశ్చయముతో ఉన్న తత్వాభిలాషులైన భక్తులు స్థానిక Brahma Kumaris రాజయోగ శిక్షణా కేంద్రాన్ని సందర్శించగలరు. వారి నుండి లభించే సేవలు 100% ఉచితము. పరమపిత పరమాత్మ గీతలోని 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బహిర్గతము చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే spiritual knowledge and spiritual wisdom యొక్క ఏకైక లక్ష్యము లేక ఉద్దేశము కేవలము వర్తమానములోని ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులలో ఆధ్యాత్మిక జాగృతి మరియు ఉత్థానము కలిగించడము మాత్రమే. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని మరో సత్యము. ఈ నిగూఢ సత్యాన్ని గీతా ప్రేమికులు ఇప్పటికైనా గుర్తించాలి. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, 7వ అధ్యాయంలోని 3 మరియు 19 ఈ రెండు శ్లోకాలలో ఖరాఖండిగా స్పష్టము చేయబడినట్లు అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే ఈ నిగూఢ సత్యాన్ని అత్యంత తీవ్రమైన విషయముగా పరిగణించి భగవంతుడి యొక్క ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి అవిరళ కృషి చేస్తారు. ఈ అత్యంత గోప్యమైన విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఎపిసోడ్లోని మన చర్చని ప్రారంభించుకుందాం.
పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము 22 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారముగా ధృవీకరించడం జరిగింది. గత ఎపిసోడ్లో అదే ప్రధాన అంశం క్రింద భగవంతుడి 6వ అసాధారణ గుణంగా భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న మరో అత్యంత గుహ్య మరియు గంభీరమైన టాపిక్పై చర్చను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా అర్జునుడు 3వ అధ్యాయంలోని 36వ శ్లోకము ద్వారా వర్తమాన అత్యధిక సంఖ్యలోని మనుషులలో స్వాభావికంగా ఎటువంటి పాప లేక భ్రష్టకర్మలు చేయాలన్న కోరిక లేకపోయినప్పటికీ వారు ఏ బలమైన శక్తి యొక్క ప్రభావానికి లోనై అత్యంత నీచ నికృష్ట భ్రష్టకర్మలు చేస్తున్నారు. ఈ విధముగా అర్జునుడు భగవంతుడిని సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో మనం కొన్ని ప్రత్యేకమైన శ్లోకాల ఆధారముగా అర్జునుడి యొక్క ఈ అత్యంత అద్భుతము మరియు గంభీరమైన ప్రశ్నకు భగవంతుడు సంపూర్ణ మరియు సమగ్రమైన సమాధానాన్ని ఏ విధముగా ఇవ్వడం జరిగిందో తెలుసుకోబోతున్నాము. ఈ ఎపిసోడ్ మరియు రాబోయే మరికొన్ని ఎపిసోడ్స్లో ఈ శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని కూలంకషంగా చర్చించబోతున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్నట్లయితే విషయము స్పష్టమవుతుంది. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా మనుషులు ఈ పాపాల ఊబి నుండి బయటపడే మార్గాన్ని స్వయముగా భగవంతుడే గీత మాధ్యమముగా స్పష్టము చేసినప్పటికీ గుర్తించలేరు. ఈ ఎపిసోడ్ను 3వ అధ్యాయంలోని 37వ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వంపై చర్చతో ప్రారంభించుకుందాం. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
కామయేష క్రోధయేష రజోగుణసముద్భవః. కామయేష క్రోధయేష రజోగుణసముద్భవః. మహాశనో మహాపాప్మా మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం.
ఈ శ్లోకములోని ప్రతి పదములో లోతైన తత్వము ఇమిడి ఉన్నది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. కామ ఏష, ఇందులో కామ అన్న పదము అత్యంత కీలకము. ఈ సందర్భంగా గీతా ప్రేమికులు మరియు భక్తుల దృష్టికి ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యాన్ని తీసుకుని వస్తున్నాం. ఏమిటండి అది? ఈ శ్లోకములో ఉపయోగించిన కామ అనే పదము వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు భావిస్తున్నట్లు భౌతిక ఇంద్రియ సుఖాలను అనుభవం చేయడానికి అవసరమైన సుఖ సాధనాలను సమకూర్చుకునే కామనలు లేక కోరికలకు సంబంధించినది కాదు. ఇది 100కి 100% సెక్స్ లస్ట్ అనగా లైంగిక వాంఛకు సూచకము. ఈ వికారము సర్వ వికారాలలోకెల్లా అతిపెద్ద వికారము కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ మరియు అహంకారం అనబడే పంచవికారాలలో దీనిని ప్రథమ స్థానములో ఉంచడం జరిగింది. వర్తమాన సృష్టి చక్రములో మనుషుల జన్మ ఆఖరిది అని బహూనాం జన్మనాం అంతే అన్న పంక్తి ద్వారా భగవంతుడు 7వ అధ్యాయంలోని 19వ శ్లోకములో ఘంటాపథముగా ప్రకటించిన నేపథ్యములో మనుషులు జన్మజన్మలుగా చేసిన నీచ నికృష్ట భ్రష్టకర్మల ఆధారంగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలను సాత్వికముగా పరివర్తన చేసుకోవడానికి వారికి అందుబాటులో ఉన్నది కేవలము వర్తమానములోని ఈ ఒక్క జన్మ మాత్రమే. ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులలో కనీసము తత్వాభిలాషులైన భక్తులు ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించి వర్తమానములోని ఈ అత్యంత క్లిష్ట సమయాన్ని మరియు అత్యంత విలువైన ఈ ఆఖరి జన్మని 100కి 100% సంస్కార పరివర్తన చేసుకోవడానికి మాత్రమే అంకితము చేయవలసి ఉంటుంది. ఎందువలనంటే కేవలము సాత్విక సంస్కారాలతో దేహత్యాగం చేసేవారు మాత్రమే అతి త్వరలో ఈ భూమండలంపై స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో శ్రేష్ఠ జన్మలు తీసుకోవడానికి తగిన అర్హత పొందుతారు అని భగవంతుడే 14వ అధ్యాయంలోని 14వ శ్లోకము ద్వారా నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడము జరిగింది.
దీనికి ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని ఈ నిగూఢ సత్యాన్ని మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకుని రావడం జరిగింది. 7వ అధ్యాయంలోని 3వ శ్లోకములో స్పష్టము చేసిన విధముగా వర్తమాన సమస్త మానవ సృష్టిలో కేవలము అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే ఈ నిగూఢ సత్యాలను తీవ్రమైన విషయముగా భావించి వారి యొక్క సమయము మరియు శక్తులను కేవలము సంస్కార పరివర్తన చేసుకోవడానికి మాత్రమే అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. ఇప్పుడు క్రోధయేష అన్న పదాలను పరిశీలిద్దాము. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము అనబడే పంచవికారాలలో క్రోధము రెండవ వికారముగా పేర్కొనబడినది. కామవికారము వలె ఈ క్రోధ వికారము సైతము మనుషుల యొక్క ఆధ్యాత్మిక జాగృతి మరియు ఆధ్యాత్మిక జ్ఞానోదయము అంటే spiritual awakening and spiritual enlightenment చేసే దిశలో విఘ్నకారకమవుతుంది అని భగవంతుడే స్వయముగా ప్రకటించడం జరిగింది. వర్తమాన సమాజములో మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్, టెన్షన్ కారణముగా మనుషులు అనుభవం చేస్తున్న blood pressure, diabetes, heart attack, cancer, depression, kidney failure, paralytic stroke మొదలగు ప్రాణాంతకమైన రోగాలకు ఈ క్రోధము అనబడే వికారముపై విజయము పొందలేకపోవడమే ప్రధాన కారణము అని ఆరోగ్య నిపుణులు ధృవీకరించడం జరిగింది. ఇప్పుడు రజోగుణ సముద్భవ అన్న పదాలను పరిశీలిద్దాం. ఈ పదాలు అత్యంత కీలకము. గీతా ప్రేమికులు ఈ పదాలలో దాగి ఉన్న తత్వాన్ని ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము గాని తేలికగా తీసుకోవడము గాని చేయకూడదు. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. సాత్వికము, రాజసికము మరియు తామసికము అనబడే త్రిగుణాలు ప్రకృతి అంటే భౌతిక వినాశీ దేహము నుండి ఉత్పన్నమవుతాయి అని 14వ అధ్యాయంలోని 5వ శ్లోకము ఖరాఖండిగా ధృవీకరిస్తుంది. అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని విస్మరించి 100కి 100% నేను దేహము అన్న భ్రాంతి లేక భ్రమలో జీవితాలను గడిపేవారు ఈ త్రిగుణాల ప్రభావంలోకి ఖచ్చితముగా వస్తారు. ఈ నిగూఢ సత్యాన్ని క్షుణ్ణంగా అర్థము చేసుకుని ఆత్మానుభవ స్థితిని పొందడానికి అనునిత్యము కృషి చేసే రాజయోగ అభ్యాసకులు మాత్రమే త్రిగుణాలలో అత్యున్నతమైన సతోప్రధాన స్థితిని అనుభవం చేస్తారు. కేవలము సతోప్రధాన స్థితిని అనుభవం చేసే అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే అతి త్వరలో ఈ భూమండలంపై స్థాపన కాబడే స్వర్గం అనబడే సత్యత్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు ప్రాప్తి చేసుకునే అర్హత పొందుతారని గీతలోని 14వ అధ్యాయంలోని 14వ శ్లోకము నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తుంది.
దీనికి భిన్నంగా త్రిగుణాలలో రెండవదైన రజోగుణం యొక్క స్థితిలో ఉంటూ దేహత్యాగము చేసేవారు ద్వాపరయుగములో మరియు త్రిగుణాలలో మూడవదైన తమోగుణం యొక్క స్థితిలో మరణించినప్పుడు కలియుగములో జన్మలు తీసుకుంటారు అని అదే అధ్యాయంలోని 15వ శ్లోకము స్పష్టము చేస్తుంది. ఈ చర్చ ద్వారా ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన సత్యము ఖరాఖండిగా బహిర్గతమవుతుంది. ఏమిటండి అది? వర్తమానములోని మనుషులు కామము మరియు క్రోధము అన్న రెండు వికారాలను విడిచిపెట్టనంత వరకు వారు ఎప్పటికీ సత్వప్రధాన స్థితికి చేరుకోలేరు. ఈ కారణముగా స్వర్గం అనబడే సత్యత్రేతాయుగాలలో ఉత్తమ జన్మలు తీసుకునే మహద్భాగ్యాన్ని వారు జారవిడుచుకుంటున్నారు. గీతా ప్రేమికులు ఇప్పటికైనా దీనిని తీవ్రమైన విషయముగా పరిగణించాలి. ఇప్పుడు మహాశనో అన్న పదాలను చూద్దాం. వర్తమాన ఈ కలియుగం యొక్క అంతిమ సమయములో ఈ కామ వికారము ఎంత భయంకరము మరియు ప్రబలముగా వ్యాప్తి చెందుతుందో మనం ప్రతిరోజు వార్తాపత్రికలు, టీవీ మరియు సోషల్ మీడియా ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము. కామము అనేది ఎంతటి శక్తిశాలి వ్యసనం అంటే ఇది మృగతృష్ణ సమానముగా ఎప్పటికీ తృప్తి చెందదు. అగ్నిలో నూనె వేసినట్లుగా కామవికారము వేగంగా పెరుగుతూ పెరుగుతూ మనుషులను పూర్తిగా దాని బానిసలుగా చేసేస్తుంది. కామము అనే ఏకైక రుగ్మతను విడిచిపెట్టని కారణముగా ఎందరో శక్తివంతమైన రాజుల సింహాసనాలు మట్టిలో కలిసిపోయిన అనేక ఉదంతాలు మన చరిత్రలో సాక్ష్యాలుగా మిగిలిపోయాయి. వర్తమానములోని మనుషులు ఈ దుర్భరమైనటువంటి వ్యసనము నుండి సమూలముగా విముక్తి పొందే ప్రయత్నము చేయరో అప్పటి వరకు వారి మనస్సు మరియు బుద్ధి ఆత్మశుద్ధి చేసుకునే దివ్య కర్తవ్యం వైపుకు మళ్ళదు. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించిన వారిని కామవికారము జీవితాంతము బంధిస్తుంది. మహాశనో అనే పదము ఈ నిగూఢ సత్యాన్ని ఖరాఖండిగా ధృవీకరిస్తుంది. ఈ సందర్భంగా గుర్తించవలసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయం ఏమిటంటే, ఆధ్యాత్మిక జగత్తులో సర్వోన్నత శిఖరాలను అధిరోహించాలి అన్న దృఢ నిశ్చయముతోనున్న తత్వాభిలాషులైన భక్తులు ఈ కామవికారాన్ని సమూలముగా మరియు సంపూర్ణముగా త్యజించవలసి ఉంటుంది. ఈ కారణముగానే బ్రహ్మచర్యము అంటే సెలిబసి, దీని యొక్క ప్రాధాన్యతను గీతా మరియు వివిధ ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలలో స్పష్టముగా పేర్కొనబడింది.
మహర్షి పతంజలి అష్టాంగ యోగ సూత్రాలలో సైతము ఈ విషయము ప్రముఖముగా ప్రస్తావించబడింది. ఇప్పుడు మహాపాప్మ అన్న పదాలను చూద్దాం. ఈ కామవికారము సర్వ పాపాలలోకి అత్యంత ఘోరమైన పాపకార్యము అని మహాపాప్మ అన్న పదము ద్వారా సాక్షాత్తు భగవంతుడు నిర్ద్వంద్వముగా స్పష్టము చేయడము జరిగింది. వర్తమాన సృష్టి చక్రం యొక్క అత్యంత క్లిష్ట సమయమును దృష్టిలో పెట్టుకుని ఈ కామవికారంపై సంపూర్ణ విజయం పొందాలి అని వర్తమానములోని సమస్త మానవాళిని భగవంతుడు ఆదేశిస్తున్నారు. ఇప్పుడు ఇహ అన్న పదాన్ని పరిశీలిద్దాం. ఈ పదము అత్యంత కీలకమైనది. గీతలోని దాదాపు 14 శ్లోకాలలో ఇహ అన్న పదము ప్రస్తావించబడింది. ఈ పదము వర్తమానములోని ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులకు సూచకము. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, వర్తమాన గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులతో సహా అత్యధిక సంఖ్యలోని భక్తులు గీతాజ్ఞానాన్ని భగవంతుడు ద్వాపరయుగానికి చెందిన అర్జునుడు అనే ఒక్క వ్యక్తికి మాత్రమే బోధించిన గ్రంథముగానే ఈ రోజు వరకు కూడా భావిస్తున్నారు. గీతాజ్ఞానముతో మాకు ఎటువంటి ప్రత్యక్ష సంబంధము లేదు అని ఆ విధంగా భావించేవారు గీతను కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేయడము జరిగింది. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, గీత రెండు ముఖ్యమైన విషయాలను పూర్తి సాధికారతతో ధృవీకరిస్తుంది. మొదటి విషయము, గీతలోని 137 శ్లోకాలలో ప్రస్తావించబడిన విశ్వము, జగత్తు, లోకము, ఇహ మరియు సర్వము అన్న పదాలు గీతాజ్ఞానము 100కి 100% వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న 800 కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు ఉత్థానము కొరకు మాత్రమే నిర్దేశించబడింది. రెండవ విషయం, 3వ అధ్యాయంలోని 21 మరియు 31 మరియు 9వ అధ్యాయంలోని 2వ శ్లోకము. ఈ మూడు శ్లోకాల మాధ్యమముగా స్వయముగా భగవంతుడే పూర్తి సాధికారతతో వెల్లడించిన నిగూఢ సత్యం ఏమిటంటే, గీతాజ్ఞానము వర్తమానములోని సమస్త మానవాళి ఆచరణ లేక అనుభవం చేయడం కొరకు మాత్రమే 100కి 100% నిర్దేశించబడింది. కానీ పఠన, పారాయణ, శ్రవణ లేక ప్రచారము చేయడము కొరకు కాదు. ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము.
ఇప్పుడు వైరిణం అన్న పదాన్ని చూద్దాం. వైరి అంటే శత్రువు అని అర్థం. భౌతిక ప్రపంచములో మనుషుల శ్రేయస్సు కోరేవారిని మిత్రులు మరియు హాని తలపెట్టేవారిని శత్రువులు అని భావిస్తారు. అదేవిధముగా రెండు దేశాల మధ్య యుద్ధము సంభవించినప్పుడు మిత్రదేశాలు మరియు శత్రుదేశాలు అన్న ప్రస్తావన తరచూ వింటుంటాము. యుద్ధము ఎల్లప్పుడూ శత్రువులతో మాత్రమే చేయడము జరుగుతుంది. భౌతిక ప్రపంచములో శత్రువులపై చేసే యుద్ధము అత్యంత భయానకము, హింస, మారణకాండతో ముడిపడి ఉంటుంది. దీనికి భిన్నంగా వర్తమాన జగత్తులో ఆధ్యాత్మిక జాగృతి మరియు జ్ఞానోదయము అంటే spiritual awakening and spiritual enlightenment కొరకు తత్వాభిలాషులైన భక్తులు చేసే ఒక అద్భుతము మరియు అద్వితీయమైన ప్రయాణములో కామము మరియు క్రోధము అనబడే వికారాలు విఘ్నకారకాలు కాబట్టి వాటిని పరమశత్రువులుగా భగవంతుడే ముద్రవేయడము జరిగింది. ఇహ వైరిణమన్న పదాలు ఈ నిగూఢ సత్యాన్ని ఘంటాపథంగా ధృవీకరిస్తున్నాయి. ఇప్పుడు ఏనం విద్ది అన్న పదాలను చూద్దాం. ఏనం అంటే గీతలో బహిర్గతము చేయబడిన ఈ నిగూఢ సత్యము, మరియు విద్ది అంటే తెలుసుకోండి అని అర్థం. గీతలో వర్ణించబడిన యుద్ధము అత్యధిక సంఖ్యలోని మనుషులు భావిస్తున్నట్లు హింసాత్మకము కాదు. ఇది 100కి 100% అహింసాత్మకము. వర్తమాన క్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే కామము మరియు క్రోధము అనబడే విషయ వికారాలపై రాజయోగము అనే ఒక అద్భుతమైన ప్రక్రియ ద్వారా మనుషులు చేసే ఆంతరిక యుద్ధము ఇది. ఈ విషయ వికారాలే వర్తమాన సమయములో మనుషుల యొక్క భయంకరమైన శత్రువులు అని గీతా భగవానుడు ఈ శ్లోకము ద్వారా కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడము జరిగింది. ఈ నిగూఢ సత్యాన్ని గీతా ప్రేమికులు ఇప్పటికైనా గుర్తించాలి అని ఏనం విద్ది అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. ఈ ఎపిసోడ్లోని విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. సాక్షాత్తు భగవంతుడి ద్వారా ముద్రవేయబడిన కామము మరియు క్రోధము అనబడే ఈ రెండు అత్యంత ప్రమాదకరమైన దుర్గుణాలు త్రిగుణాలలో రెండవదైన రజోగుణము నుండి ఉద్భవిస్తాయి. కామవికారము అంటే సెక్స్ లస్ట్ ఎంతటి శక్తిశాలి వ్యసనమంటే మృగతృష్ణ వలె దానిని ఎప్పటికీ తృప్తిపరచలేము. అగ్నిలో నూనె వేసినట్లుగా కామము అనబడే అగ్ని రగులుతూ రగులుతూ మనుషులను దాని బానిసలుగా చేస్తుంది.
వర్తమాన సమాజములో మనుషులు అంతులేని పాప నీచ నికృష్ట భ్రష్టకర్మలకు పాల్పడడానికి ఈ రెండు వికారాలే మూల కారణము. వర్తమాన ఆధ్యాత్మిక జగత్తులో భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందే ఏకైక లక్ష్యముతో తత్వాభిలాషులైన భక్తులు చేసే ఒక అద్భుతమైన దివ్య అలౌకిక ప్రయాణములో కామము మరియు క్రోధము అనబడే వికారాలు పరమశత్రువులు అన్న నిగూఢ సత్యాన్ని సమస్త మానవాళి ఇప్పటికైనా గుర్తించాలని భగవంతుడు ఈ శ్లోకము ద్వారా స్పష్టమైన ఆదేశాన్ని జారీ చేయడము జరిగింది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ కేవలము కామవికారము అంటే సెక్స్ లస్ట్ కారణముగా ఆధ్యాత్మిక జగత్తులో గీత మాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడు బోధిస్తున్న అద్భుతము మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్, వీటి నుండి వర్తమానములోని మనుషులు ఏ విధముగా దూరమవుతున్నారు మరియు కామవికారము ఏ విధముగా మనుషుల పరమశత్రువో నిర్ద్వంద్వముగా స్పష్టము చేసే రెండు అద్భుతము మరియు అద్వితీయ శ్లోకాలలో దాగి ఉన్న లోతైన తత్వాన్ని కూలంకషంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.